ఎల్బీ నగర్ నుంచి పెద్ద అంబర్పేట వరకు ఎలివేటెడ్ ఫ్లై ఓవర్ నిర్మిస్తామని రోడ్లు భవనాల సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్నారు. ఎలివేటెడ్ కారిడార్కు సంబంధించి వనస్థలిపురం జంక్షన్లో
ఆదివారం అధికారులు Ibrahimpatnam MLA Malreddy Rangareddy, road development corporation chairman Malreddy Ramreddy స్థానిక నాయకులతో కలిసి మంత్రి క్షేత్రస్థాయి పరిశీలించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ఎల్బీనగర్ ప్రాంత ప్రజలు ట్రాఫిక్ కష్టాలు నాకు తెలుసన్నారు. ఎంపీగా ఉన్నప్పుడే ఈ ప్రాంతంలో రోడ్ల అభివృద్ధి కోసం కృషి చేశారని గుర్తు చేశారు. ఇప్పుడు రోడ్లు భవనాల శాఖ మంత్రిగా ఉన్నాను. ఈ పెండింగ్ పనులు వెంటనే పూర్తి చేసేందుకు కృషి చేస్తారని హామీ ఇచ్చారు. సుమారు 650 కోట్ల వ్యయంతో ఎల్బీనగర్ నుంచి పెద్ద అంబర్పేట వరకు ఎలివేటెడ్ కారిడార్ నిర్మిస్తామన్నారు. హైదరాబాద్ నుంచి విజయవాడకు 2 గంటల్లో చేరుకునేలాగా గ్రీన్ ఫీల్డ్ రోడ్ నిర్మాణం చేయబోతున్నామని చెప్పారు. జాతీయ రహదారుల అభివృద్ధి పనులపై చర్చించడానికి ఈ నెల 6వ తేదీన కేంద్ర మంత్రి గడ్కరీని కలుస్తానన్నారు. హైదరాబాద్ను అభివృద్ధి చేశానంటున్న ktr ఉప్పల్ నార్లపల్లి ఫ్లైఓవర్ ఎందుకు పూర్తి చేయలేదని ప్రశ్నించారు. బీఆర్ఎస్ ప్రభుత్వం 10 ఏండ్ల ప్రజలను ఏమార్చిందని, అభివృద్ధి చేయలేదని విమర్శించారు.
యువకులకు సంబంధించి రాజీవ్ యువకాసం ఒక బ్రహ్మాండమైన కార్యక్రమం 6 లక్షలు ఇచ్చే స్కీమ్ కూడా తీసుకోబోతున్నాం. ఇవన్నిటితోటి ఇలా ఇక్కడ స్థానిక ఎంపీ గారు కూడా మనం మాట్లాడిండ్రు. నేను అంతకుముందుకెళ్ళి దీన్ని వీళ్ళు మా రామరెడ్డి గారు, రంగారెడ్డి గారు, స్థానిక వ్యాపారస్తులు కూడా వచ్చింది. సార్ మాకు ఇక్కడ ఉండలేని పరిస్థితి, మీరు ఇక్కడ కంపల్సరీ కట్టాలన్నప్పుడు నేను అసలు నాకు ఈ ఆలోచన వచ్చింది. అప్పుడే డిజైన్లు పెట్టేవాళ్ళం, ఇల్లే ఆఫీసర్లు కదా అప్పుడు కూడా. అని నాకు అంత ట్రాఫిక్ ఎక్స్పెక్ట్ చేయలేదు. నేను పెద్దంబర్పేట, బాటసింగారం అక్కడ కాలేజీలో టర్నింగ్లో యాక్సిడెంట్లు అవుతున్నాయి, రామోజీ ఫిలిం దగ్గర అట్లా అప్లో ఉండి అక్కడ యాక్సిడెంట్లు అవుతున్నాయి. కేసీఆర్ లాగా అనఫీషియల్ మోడీ గవర్నమెంట్లో పార్ట్నర్ కాదు నేను, ఇప్పుడు కాంగ్రెస్ బీజేపీ కొట్లాటలు అయినా సరే గడ్కరీ లాంటి మంచి వ్యక్తి ఆయన. సమస్య ఇది నిజంగా సీరియస్ అనుకుంటే కూడా దాన్ని ఈ సమస్య సీరియస్ అని చెప్పి ఎప్పుడైతే మా ఎమ్మెల్యే గారు వీళ్ళు చెప్పిందో మా చైర్మన్ గారు, నేను వారికి ఎక్స్ప్లెయిన్ చేయను. గడ్కరీ గారు ఎమ్మడే డిపిఆర్ ప్రిపేర్ చేయని పంపించింది. ఆ లెటర్లు అవే. ఇంకా ఈ 4 మాటలు చెప్తానికి అలాగే మీరు కలవడానికి, అలాగే మా ప్రభుత్వం ఈరోజు జూబ్లీ ఎలక్షన్ పక్కా గెలవబోతున్నాం. ఎందుకంటే ప్రభుత్వం చూసిన ఆలోచన ఇవాళ మూసీ నుంచి ఆలోచన మొదలుపెట్టుకొని ఏదో అనుకున్నారు వాళ్ళు. ఇవాళ వాళ్ళు ఏమైనా harish rao ktr పొద్దున్న లేస్తే వాళ్ళు చేసింది చెప్పాలి 10 ఏళ్ళు. మేము వచ్చిన తెల్లారికెళ్ళి వదిలిపెట్టి ఇక ఒకటే మాట్లాడాడు.
మన ఫోర్త్ కూడా అట్లా
నేను ఫోర్త్ సిటీ ఆదిపట్ల ఒక దగ్గర కోకాపేటకే పరిమితమైన నియోపోలీసు వాళ్ళు వాళ్ళ కంపెనీలు వాళ్ళ బంధువులు ఉంటే ధరని తీసుకొచ్చి దోచుకుంటుంటే ఇవాళ దాన్ని వైడ్ చేసి బొచ్చెల ఫార్మాసిటీ అని అప్పుడు మీ అందరం మేము రంగారెడ్డి పోయి రోజు ధర్నాలు కొట్లాడడం చేసినాం. ఒక్క దగ్గర 15,000 ఎకరాలల్లా 10,000 ఇండస్ట్రీలు పెడితే ప్రజలు బతుకుతారు.
ఫార్మా కౌన్సిల్
అక్కడ ఎడ్యుకేషన్ హబ్ స్కిల్ యూనివర్సిటీ కడుతుంది. Anand Mahindra chairman, the industrialist, Mahindra owner. అక్కడనే IT park కడుతున్నాం, అమెజాన్ వస్తున్నది, ఫాక్స్కాన్ వస్తున్నది, బోయింగ్ ఉన్నది. బోయింగ్ ఈ సంస్థలు ఎయిర్పోర్ట్ ఆడికెళ్ళి క్రాస్కి వస్తే 15 కిలోమీటర్లు అవుతుంది.
ఇక్కడికి
10, 10, 1000, 2000 పెద్ద ఫార్మా కంపెనీలు నిజంగా మా గవర్నమెంట్ ఇక్కడ రాకపోతే నిజంగా కొంపదీసి వాడు వచ్చిందే ఆడ ఫార్మా కడితే మనం అందరం వీడి దాకా వస్తుండే.
ఒక సిరీస్ వల్ల
ఒక్క సిరీస్తో మా హైదరాబాద్ ఉంటుండే అప్పుడు చిన్నప్పుడు హైదరాబాద్కి వస్తున్నాయి.
సిరీస్కి 100.
ఈ చుట్టుపక్కల అయితే రోజు కొట్లాటలేము. హైదరాబాద్ కాలనీకి వాసన వస్తున్న పొద్దున. నగర్ నుంచి మల్కాపూర్ వరకు నేను ఎంపీగా ఉన్నప్పుడు 8 లేన్గా 600 కోట్లతోని వైడనింగ్ కార్యక్రమం చేసుకొని కొత్త రోడ్డు నిర్మించుకున్నాం. దాదాపు 90%, 95% పూర్తయింది. అక్కడక్కడ మిగిలిపోయిన పనులు కూడా ఇప్పుడు అధికారులు సిఈ గారిని అందరూ న్యాయమడి వచ్చిండ్రు. దాన్ని ఎక్కడెక్కడ ఇక్కడ కాలనీలకు పోయే దగ్గర, ఎంట్రన్స్ దగ్గర, యూటర్న్ల దగ్గర జాగ్రత్త వహిస్తూ దాన్ని అన్ని కూడా 10 రోజులలో వర్క్ అంతా కంప్లీట్ చేయాలని చెప్పడం జరిగింది. స్లాబ్ లేని దగ్గర స్లాబ్ వేస్తూ ముఖ్యమైన డిమాండ్ ఈ ప్రాంత వ్యాపారస్తులు కానీ పెద్ద రంగారెడ్డి గారు, మా ఆర్టీసీ చైర్మన్, రోడ్ డెవలప్మెంట్ నా డిపార్ట్మెంట్ చైర్మనే రామరెడ్డి గారు.